మూడో నెలల నుంచే కాపు వచ్చింది. అది మీ గ్రోత్ ఫిట్ నిమ్జామ్ వాడినాకే వచ్చింది. నేను అసలు కెమికల్ ఇంతవరకు అసలు ఏమీ లేదండి. లక్షన్నర రెండు లక్షలు ఖర్చు పెట్టినా కూడా తృప్తి ఉంది. మా దగ్గర వంద ఎకరాలు ఉండేది ఇక్కడ, ఇప్పుడు తలా పది ఎకరాల్లోకి వచ్చాం. నా పేరు తాడిబోయిన సిద్ధయ్య అండి. నేను రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ని, గుంటూరు. మా విలేజ్ తుమ్మలపాలెము, ప్రత్తిపాడు మండలము. అది నేను లాస్ట్ ఇయరే కొన్ని వీడియోల్లో చూసి ఈ కాశ్మీర్ యాపిల్ పేరు భద్రాచలం నుంచి క్రీస్తు రాజు గారి దగ్గర నుంచి తెప్పించాను మొక్కలు. మొక్క ఒక యాభై రూపాయల కాడికి తెప్పించానండి. మే పదకొండున వేసానండి. ఐదు ఐదు నెలల పదకొండు రోజులు పది రోజులు అయింది. మూడో నెలల నుంచే కాపు వచ్చింది. అది మీ గ్రోత్ ఫిట్ నిమ్జామ్ వాడినాకే వచ్చింది.
ఓ, దీనికి వాడారు.
మొత్తానికి వాడానండి.
ఓ,
ఐదు లీటర్లు తెప్పించాను నేను గ్రోత్ ఫిట్.
అంటే నేను మామిడి కను. ఆహా,
గ్రోత్ ఫిట్ ఐదు లీటర్లు తెప్పించాను. నెమ్జామ్ ఒక లీటర్ తెప్పించాను. మామిడి మొక్కలకి వేసాను. ఏదో కొన్ని ఇక్కడ ఏదో వీటిలో కూడా కొన్ని ఉన్న ఇది ఉన్నప్పుడు డల్గా ఉన్న మొక్కలకి వేసాను. ఇది గ్రోత్ ఫిట్ మాత్రం టూ టైమ్స్ వేసాను. ఐదు లీటర్ టూ టైమ్స్ వేసాను. వేసినాకే గ్రోత్ బాగా వచ్చింది. ఫోర్త్ మంత్ నుంచి అన్నారు, ఇది థర్డ్ మంత్ నుంచి మొదలైంది.
అదే
టెన్ డేస్కే గ్రోత్ బాగా వచ్చింది. ఆ చెట్లన్నీ ఇది అవ్వటము బాగా ఇది బ్రహ్మాండంగా వచ్చేసినాయి. ఆ ఎటు చూసిన కొమ్మలు వచ్చేసి ఇది ఏంది వీళ్ళందరూ వచ్చి చూసి అక్కడ ఓ త్రీ ఏకర్స్ వేసారు లాస్ట్ ఇయర్. వాళ్ళ మొక్కలు మా మొక్కలు చూసి ఈ మొక్కలు ఏంది మూడు నెలలకి రెండు నెలలకి పదిహేను రోజులకి మూడు నెలలకి పూతలు వచ్చినాయి, పిందులు వచ్చినాయి అని చెప్పి వాళ్ళంతా ఆశ్చర్యపోయారు.
అవి ఇవి ఒకే దగ్గర నుంచి తెప్పించారు సార్?
ఒకే దగ్గర nursery, same seed, same grafting two years back
Nursery. Okay okay.
తీసుకొచ్చారు.
తీసుకొచ్చింది. సెకండ్ ఇయర్ క్రాప్ కూడా ఇంత రాలేదు. ఫస్ట్ ఇయర్ అంటే వాళ్ళకి సిక్స్ మంత్స్ తర్వాత వచ్చిందంట. నేను లేట్గా వేసాను. యాక్చువల్గా ఏంటంటే మార్చిలో వేయాల్సింది, మేలో అప్పటికప్పుడు అనుకొని వేసాము, తీసుకొచ్చి వేసాము.
యాక్చువల్గా ఆరు నెలల పైన రావాలి సార్.
ఆరు నెలలకే కాపు రావాలండి. మూడు మూడు నెలలకే వచ్చింది. మూడు మూడు నెలల పదిహేను రోజులు అంటే ఈ రెండు సార్లు ఇది వేయటం.
అందుకని
నేను అసలు కెమికల్ ఇంతవరకు అసలు ఏమీ లేదండి. ఎరువు పద్నాలుగు ట్రిప్పులు తెప్పి తోలిచ్చాను. తొమ్మిది ట్రిప్పులు దీనిలో తో ఇది చేసేసాను. ఒక మూడు నాలుగు ట్రిప్పులు అక్కడ వేసేసి ఆ నుంచి మోయించి పోయి చెట్ల దగ్గర పోయించాను. ఇక అంతేగాని అసలు మీ గ్రామ బజార్ గ్రోత్ ఫిట్ నెమ్జామ్ వాడాను. ఇంకేదో చిన్న చిన్నవి తప్పితే ఇంక అసలు ఏం వాడలేదు. అది చూడండి, ఆ పొద్దుతిరుగుడు చెట్టు చూడండి, ఒక జనరల్గా ఒక పువ్వు రెండు పువ్వులు వస్తాయి, కనీసం పది పువ్వులు వచ్చాయండి. ఆ గ్రోత్ ఫిట్ ఇట్లా నీళ్లు పారిచ్చి నాకు పోయించాను, చెట్ల దగ్గర పోయించాను, చక్కగా వచ్చినాయి.
అదే.
అది అది చూసినాక నేను ఇక్కడ ఏది డ్రాగన్ ఫ్రూట్ వాళ్ళకి కూడా చెప్పాను, తెప్పిస్తాం మేము కూడా చూశారు, వాళ్ళు కూడా చూసి తెప్పి తీసుకుంటాం అని అన్నారు. అట్లాంటి త్రీ ఇయర్ త్రీ మంత్స్కే కాపు వచ్చింది. ఈ టెన్ డేస్ కొంచెం అశ్రద్ధ అయింది, కొంచెం వాటర్ పెట్టకపోవడం దానివల్ల. కానీ ఇదైతే చక్కగా వచ్చింది. చూడండి కాయలు చూడండి, సిక్స్ మంత్స్కి వచ్చిందంటండి వాళ్ళది.
దాన్ని బట్టి ఆ.
వాస్తవం
వాళ్ళు చెప్పారు, నేను వీడియో తీసి పంపించినప్పుడు వాళ్ళు కూడా మీకు చాలా గ్రోత్ ఉందండి, చాలా బాగా వచ్చింది, చాలా బాగా ఇది వస్తుంది, మీకు ఈల్డింగ్ వస్తుంది, అన్ని రకాలుగా కొంచెం జాగ్రత్తగా ఇది
ఆ.
వాస్తవంగా అయితే ఆరు నెలల తర్వాత.
చేసుకోండి. గరప నెలను కొత్తగా వచ్చింది కాబట్టి ఇక్కడ పక్కన వేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి బాగా క్రాప్ వచ్చింది కాబట్టి నేను కూడా ఏదో కాలక్షేపం మా అయ్యం కూడా చేస్తానంటే ఆయనకి ఏదో ఆరోగ్యం బాగాలేనందువల్ల నేనే వచ్చి ఇక్కడ దగ్గరుండి చేయించుకుంటున్నాను. నాకు కాలక్షేపం ఏదో వారానికి నాలుగు రోజులు మూడు రోజులు వచ్చి ఉండే
కానీ మీ మొహంలో అంతా కాలక్షేపం కంటే బ్రహ్మాండమైంది అచీవ్ చేశానని సాటిస్ఫాక్షన్ కనపడుతుంది.
అది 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 కరెక్ట్ అండి. లక్షన్నర రెండు లక్షలు ఖర్చు పెట్టినా కూడా తృప్తి ఉంది, నాకు సాటిస్ఫాక్షన్ ఉంది కంపల్సరీ.
ఆ.
ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉంది మొదటి నుంచి.
ఉమ్.
మాది మా అగ్రికల్చర్ కుటుంబం, మా ఫోర్ ఫాదర్ నుంచి మా దగ్గర వంద ఎకరాలు ఉండేది ఇక్కడ, ఇప్పుడు తలా పది ఎకరాల్లోకి వచ్చాము.
ఆ. ఓకే, అంతే కదా మరి.
అదే అది అది వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను రిటైర్ అయినా కూడా ఎందుకు నీకు ఇంత శ్రమ అంటే, ఏం శ్రమ ఏముంది, నాలుగు రోజులు అటు పోతాము, కాలక్షేపం చేస్తాము, ఎవరు వచ్చినా అదే అంటారు, అమ్మా ఈ చెట్లు.
ఏ ఏ అదే అదే అంతే. ఆ. ఆ.
వాళ్ళు అనేది ఏంటంటే ఎందుకంటే పిచ్చి పెట్టి వచ్చాడు ఇక్కడికి, డబ్బులుండి జీతం వస్తుంది, కొడుకు పంపిస్తున్నాడు, అది అల్లుడు పంపిస్తున్నాడు, ఇరవై లక్షన్నర రెండు లక్షలు ఎందుకు ఖర్చు పెట్టారు అంటున్నారు.
ఆ. ఆ.
ఇవాళగా రేపు వస్తే ఆడికి బాధ, నెక్స్ట్ ఇయర్ వస్తుంది, ఆడికి బాధ నేను ఖర్చు పెట్టింది ఎక్కడ బాధ, మన డబ్బులు మనకే ఉంటాయి.
కానీ ఇప్పుడు మీరంతా ఐడియా మార్చేస్తున్నారు. అంటే ఇప్పుడు రోడ్డు మీద ఉంది, ఇప్పుడు దాకా ఏం కెమికల్స్ వాడలేదు.
అసలు లేదు
ఏ కాశ్మీరీ యాపిల్ మ్యాంగో ఎవరైనా ఎరువులు లేకుండా కావాలంటే సిద్ధయ్య దగ్గరికి రండి.
ఎలా అవును అంతే. అంటే ఇక్కడ ఎఫ్పిఓ అంటే చూడండి, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్, అది ఒకటి తీసుకొద్దామని నా అభిప్రాయం అండి.
వెరీ గుడ్, మీ అనుభవం.
తోటలు అయితే వేసుకోవచ్చండి, కాకపోతే ఇనిషియల్గా కొంచెం పెట్టుబడి ఎక్కువ, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇది ఇది సంవత్సరానికే వస్తుంది కాబట్టి ఇట్లాంటివి వేసుకోవచ్చు. చాలా రకాలు ఉన్నాయి. బొప్పాయి తోట వేసారు అక్కడ నాలుగు ఎకరాలు మా వాళ్ళు, ఎవరో కౌలుకి ఇచ్చారు. వచ్చే సంవత్సరం మేమే వేద్దాం అనుకుంటున్నాం. ఇది కూడా తీసుకెళ్ళి అక్కడ మామూలుగా గ్రాఫ్టింగ్ మొక్కలు కూడా తయారు చేయించి ఇవి కూడా తీసుకెళ్ళి అక్కడ వేపిద్దాం. ఇంకొక ఎకరం రెండు ఎకరాలు ఉంది మాకు, మా అయ్యంకుడు వాళ్ళకి మా తన్నయ్య వాళ్ళకి అందరికీ ఉంది. వాళ్ళకి కూడా కలిపి వేయించి అందరూ కలిసి ఒక పది మంది ఇరవై మంది తయారు చేసి ఒక గ్రూప్, మన ఖాళీగానే ఉంటాం కదా, ఒక పది రూపాయలు పెట్టగలం.
అవును, ఎందుకు
ఏవో నేను వాటర్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తాను, మీకు ఎవరికి కావాలో పెట్టుకోండి.
అది
నాకు మూడు అంగుళాలు వాటర్ పడింది, నాకు రెండు రోజులు మీరు పెట్టుకొని పోండి, నామినల్ ఇవ్వండి, మీరు నీ సంతోషపడితే నీకు అన్ని పంట వచ్చిందంటే నామినల్గా నాకు రిటర్న్ ఇవ్వండి అని చెప్పాను.
సబాష్, అంతే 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 అంతే.
అంతకుమించి మన అంతకంటే ఇదేముందండి మనం చేయగలిగింది.
అంతకంటే గొప్పదేముంది, అదే గొప్పది. ఇది చూసారా మీకు?
కింద నుంచి స్టార్ట్ చేసి
ఇదొకటా అండి సిద్ధయ్య గారు?
కొత్త కొమ్మలు
కొత్త కొమ్మలు
దీనికి నెమటోడ్స్ పోసారు సార్, నెమటోడ్స్ పోసారు
పోసాను.
మొన్న మనకి ఇలా పట్టుకుంటే చూడండి శబ్దం గలగలగల అంటున్నట్టు ఉంటుంది.
మీరు ఏం చేశారంటే సార్, ఇది ఇది ఎంచకూడదు సార్ ఎప్పుడు. ఒకవేళ అంటే ఇది మీరు మొక్క తెచ్చి పెట్టారు, ఎండిపోతుంది, నెమటోడ్స్ పోయాలనుకునేటప్పుడు మాత్రం దీన్ని కట్ చేయకూడదు సార్.
కట్ చేయాలి,
నెమ్జాప్ పోసేటప్పుడు ఒక్క కొమ్మ కూడా కట్ చేయొద్దు.
నెమటోడ్స్ పోసేసి
కట్ చేయలేదు, కట్ చేయలేదు అది
నెమటోడ్స్ పోసేసి ఇంక ఇగురు రాకపోతే అప్పుడు చూసుకోవచ్చు.
వచ్చింది
అంటే అది ఎక్కడ దానికి ప్రాణం ఉందో అక్కడి నుంచి ఇగుర్లు వచ్చేస్తాయి.
అక్కడి నుంచి వచ్చింది, ఎగురులో వచ్చేస్తాయి. అదేలేండి.
ఇది కట్ చేస్తే ఏమవుతాయి, ఏడు ఏడాది వరకు ప్రాణం ఉంది, జీవం ఉంది, లేదు కదా నేను కట్ చేసాం అనుకోండి సార్, ఈ జీవం కాస్త ఏడకి వెళ్ళిపోద్ది.
అదేలేండి. ఏడుకెళ్ళి అదేలేండి.
ఇప్పుడు మీరు ఇప్పుడు కెమికల్స్ దీంట్లో ఎక్కడ ఫర్టిలైజేషన్ ఇవ్వలేదు సార్.
లేదు,
మీరు ఇదే మొక్కని ఇదే వయసు ఇదే మొక్కని ఫర్టిలైజేషన్ దగ్గర ఇచ్చిన దగ్గర చూస్తే దాన్ని దీని పక్కన పెడితే ఖచ్చితంగా ఆ మొక్కకి ఈ మొక్కకి తేడా కనిపిస్తుంది.
తేడా ఉంటుంది.
ఆ కలర్లో కానీ దాని స్మూత్నెస్లో కానీ
ఫ్రూట్స్లో కూడా తేడా పడుతుంది. ఆ ఫ్రూట్ ఈ ఫ్రూట్ పెడితే ఇది టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటే అది ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి ఇది అయిపోద్ది.
అయిపోద్ది. అవును,
టేస్ట్ తేడా వస్తుంది.
అది తెలుసు, టేస్ట్ కూడా తేడా వస్తుంది. ఇక నిన్న ఇది లేని కొంచెం పచ్చగా వచ్చింది తింటే చాలా టీ స్వీట్గా ఉందని చెబుతున్నారు. మరి ఇంత మన టీ తాగా రాలేదు, అది పూర్తిగా రాలేదు.
అంటే అసలు పక్వానికే రాలే ఇంకా.
దాన్ని తింటేనే చాలా టీగా ఉంది, ఇక రేపు కాయలు వచ్చాడు అని వాళ్ళు అంటున్నారు. అట్లా ఉందండి పరిస్థితి.